జై శ్రీరామ్. మిత్రులారా, రేపు తొలి ఏకాదశి. ముందుగా మన మిత్రుల అందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు. మిత్రులారా, రేపు బుధవారం విష్ణుమూర్తికి చాలా చాలా ఇష్టమైన రోజు. ఇష్టమైన రోజు బుధవారం తొలి ఏకాదశి కలిసి వచ్చింది కనుక చాలా ముఖ్యమైన రోజు కాబట్టి అందరం మన మన విధి విధానాలను బట్టి చక్కగా ఆ స్వామి సేవ చేసుకుంటూ తరిద్దాం. ముందుగా తొలి ఏకాదశి రోజు శుచిగా స్నానము చేసి తులసి మాతని పూజించాలి. తులసిని పూజించిన తర్వాతే విష్ణుమూర్తిని పూజించాలి. తద్వారా విష్ణు సహస్రనామాలు కానీ, రామ సహస్రనామం, కృష్ణ సహస్రనామం, లక్ష్మీ నరసింహ సహస్రనామాలు మీకు వీలును బట్టి చక్కగా దీపం పెట్టుకొని సహస్రనామాలు చదువుకొని పూజ చేసుకోండి మిత్రులారా. అవేమీ రాకపోతే శ్రీరామ జయ రామ జయ జయ రామ మంత్రం కానీ, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, ఈ యొక్క తారక మంత్రం మేము సూతకంలో ఉన్నామండి, మైల్లో ఉన్నామండి ఎలాగా అంటారా మిత్రులారా? ఈ హరినామ సంకీర్తన చేయండి. హరికి దగ్గరగా ఉన్నట్టే, హరిని ఎప్పుడు పిలుస్తున్నట్టే. మనల్ని పుట్టించిన ఆ స్వామి మనకి ఏమి వాళ్ళో తెలియదా? మీరు పూజ చేయలేని వాళ్ళు ఈ నామం చెప్తూ ఉండండి. ఎట్టి పరిస్థితులైనా సరే, ఎక్కడున్నా సరే శ్రీరామ జయరామ జయ జయ రామ అనండి. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే అనండి చాలు. ఆ భగవంతుడు మనల్ని చల్లగా చూస్తాడు. ఉపవాసం ఉన్నవాళ్ళు, వయసులో ఉన్నవాళ్ళు, ఉపవాసం ఉన్నవాళ్ళు ఉండండి. అదైనా కటికే ఉపవాసం పనికి రాదు. చక్కగా పళ్ళ రసాలు, పళ్ళు, పాలు, మజ్జిగ తీసుకుని ఉపవాసం ఉండండి. తెల్లారి ద్వాదశి నాడు 8 గంటలలోపు మీ పూజ ముగించుకొని చక్కగా కడుపునిండా భోజనం చేయండి. అంతేగాని కటిక ఉపవాసం పనికిరాదు. గర్భవతులు అలాగే బాలింతలు ఉపవాసం చేయరాదు. బీపీ షుగర్లు ఉన్నవాళ్ళు, ముసలివారు చేయకండి. చక్కగా హరినామస్మరణ చేయండి. కడుపు నిండా భోజనం చేసి టిఫిన్ చేసి మీరు పూజ చేసుకోండి. వద్దంటాడా దేవుడు? నారు పోసినారు నీడిపోయినా మనస్ఫూర్తిగా ఉపవాసం అంటే స్వామికి దగ్గరగా సేవ చేసుకోవడం. ఆ లక్ష్మీనారాయణ చక్కగా సేవ చేసుకొని తరించి మీకున్న ఉన్న దాంట్లోనే నైవేద్యం సమర్పించుకొని, ఏమీ లేకపోయినా ఒక పండు పెట్టుకోండి. ఆ స్వామి పలకడా? పలుకుతాడు, మనల్ని చల్లగా చూస్తాడు. మిత్రులారా, గమనించగలరు. నేను తప్పు చెప్తే క్షమించండి, మిడిమిడి జ్ఞానంతో చెప్పాను, తప్పులుంటే మన్నించగలరు. మిత్రులారా, ముందుగా తొలి ఏకాదశి శుభాకాంక్షలు. ఎప్పుడు కూడా హరినామ స్మరణ విడవద్దు. ఆ హరికి చేరువలు ఉన్నట్టే ఆ నామం చేసుకుంటూ ఉంటే మన చుట్టూ ఆ దైవం ఉంటాడు, నిలుస్తాడు, మన కష్టాల్ని కాపుకాస్తాడు. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా.